Welcome to DY news.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని శ్రీ రామగుండం ఆలయాన్ని నావీ రాడార్కు అప్పగించిన పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి అని వికారాబాద్ జిల్లాకు చెందిన 4 నియోజకవర్గాల ప్రజలు కలిసి ఈరోజు శ్రీ దామగుండంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో 4 నియోజకవర్గాల ప్రజలు రాబోయే ఎన్నికల్లో Congress ప్రభుత్వాన్ని వికారాబాద్ జిల్లాలో నామరూపం లేకుండా చేస్తామన్నారు. అలాగే 4 నియోజకవర్గాల ఎమ్మెల్యేల క్వార్టర్స్పై ధర్నా కార్యక్రమం చేపడతామన్నారు. అలాగే ప్రధానమంత్రి అయిన మోదీ గారి దగ్గరికి కూడా వెళతామన్నారు. ఇంకా మితిమీరితే ధర్నాలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు కూడా చేస్తామన్నారు.
మన గవర్నమెంట్, మన ప్రభుత్వం నేవీ రడార్ సిస్టమ్ కోసం ఇక్కడ దామగుండం ప్రాంతాన, దామగుండం అడవినే దానికి అప్పు చెప్పినాము. ఆ రిపోర్ట్లో ఏం చెప్తున్నారంట, 100 ఏకరు భూమిలుండిన మాత్రమే మా ఈ VLF very low frequency వస్తుంది. ఈ 100 కిలోమీటర్ ఇప్పుడు వచ్చినైతే ఈ ప్రోగ్రామ్ రెడర్ ప్రోడక్ట్ స్టార్ట్ చేసి ఎక్స్పాన్షన్ చేసి దాని ఫ్రీక్వెన్సీ లెవెల్ పోయిన తర్వాత అదే వాళ్ళే చెప్తున్నాడు 1,00,000 ఏకర్కు పోతుందని చెప్తుంది, 1,00,000 కిలోమీటర్కు పోతుంది. అవి 1,00,000 ఏకరుకు 1,00,000 పోయినప్పుడు
ఎవరు చెప్తున్నారు సార్ 1,00,000 ఎకరాల వరకు వస్తుందని?
నేవీ రిపోర్ట్లే చెప్తుంది. నేవీ వాళ్ళు ఇచ్చిండ రిపోర్ట్లే, రెడార్ రిపోర్ట్లు అదే చెప్తుంది. ప్రస్తుతం స్టార్టింగ్లో 100 ఏకర్ అయితే లేకపోతే 100 కిలోమీటర్ అయితే రాకపోయిన దానిలో ముందు ముందుకు పోయినా 1,00,000 ఏకర్ కవర్ అవుతుంది, 1,00,000 కిలోమీటర్ కవర్ అవుతుంది. అట్లయితే దీని ఎఫెక్ట్ మూలం ప్రస్తుతం దామగుండం ఏరియాలో ఉంటున్న 20-30 విలేజే పోతుంది. కానీ ఇది ఎక్స్టెండ్ అయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రమే లేకుండా పోతుంది, ఆంధ్ర రాష్ట్రానికే ఇబ్బంది వచ్చేస్తుంది, కర్ణాటక రాష్ట్రానికే ఇబ్బంది వచ్చేస్తుంది. అట్లా చెప్పినైతే తెలంగాణలో జనాల కాపాడించడానికోసం ఎందు పోరాటం చేసి తెలంగాణ సాధించిన తర్వాత ఈ తెలంగాణలో ఉండిన మనుషులే ఇక్కడ బతకకూడదని చెప్పిన స్టైల్లో మన ప్రభుత్వం పోయినట్లయితే ఎట్లా ఉండదని ఆలోచించాల్సిన విషయం. ఇది ఒక తెలంగాణ పోరాటంలో కూడా పెద్ద స్థాయిలే, తెలంగాణ ఒక్కటే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా దీనిలో ఇబ్బంది రాకుండా అనుకున్న పరిస్థితి ఉండినప్పుడు మనం దీన్ని ఖచ్చితంగా గట్టిగా ఇది నిలబడించడానికోసం, ఇది స్టాప్ చేయటానికోసం ప్రయత్నం చేయలేకపోతే ఈ ప్రాంతంలో ఉంటున్న జనాల మొత్తం చంపటానికి మన గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ అధికారి కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, లేకపోతే లీడర్లు కానీ దానికి ప్రయత్నం చేసినైతే మేము అది ఒప్పుకోవు. అది జరగటానికి అలవు చేయదు. మనకు తెలంగాణ ప్రజల కాపాడించాలి, ఆంధ్ర ప్రజల కాపాడించాలి, కర్ణాటక ప్రజల కాపాడించాలి. వాళ్ళ ఆరోగ్యానికి ఇబ్బంది వచ్చిన నెలలో ఈ రడార్ సిస్టమ్ దేనికి తీసుకురావాలి? ఏంటి దీని డిఫెన్స్ ప్రొటెక్షన్? దీనికి ఏంటి దీని అర్థం ఏమిటి? మనతో డిస్కస్ చేయకుండా, ప్రజలతో మాట్లాడకుండా, లీడర్లతో మాట్లాడుకోకుండా, సైంటిఫికల్గా అవగాహన చేయకుండా కొంతమంది అధికారులు, ఆఫీసర్లు గవర్నమెంట్ తీర్మానం చేసి వాళ్ళకి భూమిలు అప్పు చెప్పటం, అడవిలో కట్ చేయటం, ఈ ఎన్ని వృక్షాల కోసేయటం, ఇలాంటి పరిస్థితి ఇక్కడ క్రియేట్ చేసి ఉంటాము. ఇది ఎంత దురదృష్టం, ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. ఇది వెంటనే ఆపాలి. ఎలాంటి అగ్రిమెంట్ చేసి ఉండైతే అది వాపస్ తీసుకోవాలి. ఒక్క ల్యాండ్, ఒక్క ఏకరు కూడా, ఒక్క చెట్టు కూడా మనం ఇవ్వటానికి సిద్ధం లేదు. తెలంగాణ పోరాటంలో కూడా పెద్ద పోరాటం దామగుండ పోరాటం అవుతుంది. ఇది మన దేశంలో కాదు, ప్రపంచమంతా కూడా దీనిపైన వస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద అడవి, ఇంత పెద్ద వృక్షాలు, ఇంత పెద్ద చెట్టులు, ఎంత కార్బన్ డైఆక్సైడ్ క్యాప్చర్ చేసిన ఒక కార్బన్ సింక్ని స్పాయిల్ చేయటానికి ప్రభుత్వం ఎలా ఒప్పుకుంటారు? ఏంటి ఆ రడార్ సిస్టమ్? ఆ రడార్ సిస్టమ్ బెనిఫిట్ ఏంటి? ఎంతమందికి ఉద్యోగం, ఎలాంటి చేస్తారు? దానికి వేరే మార్గాలు ఎన్నో.
అండ్ మన అఖండ భారతదేశం యొక్క స్వాతంత్రం సిద్ధించిన తరుణంలో ఆ యొక్క అఖండ భారతీయుల ప్రేమికులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతం vikarabad దామగుండం దగ్గర ఇక్కడ చేసేటువంటి ఉద్యమంలో, ప్రకృతిని పరిరక్షించేటువంటి ఉద్యమంలో అందరూ దయచేసి మీలో ఒక రకమైన జాగృతి చైతన్యం రావాలి.
అదంతా వద్దండి. ఒక దీని గురించి, ప్రొటెక్షన్ గురించి చెప్పండి. బుక్ గురించి చెప్పు, ఆ బుక్ గురించి చెప్పండి.
కాబట్టి అందరూ దయచేసి వరల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 మన భారతీయ రాజ్యాంగం ప్రకారం ఇది ఉంది.
జంతువుల తెలుగులో చెప్పండి.
ఓకే, ఇది ఒక విషయం. రెండవది, ప్రకృతి అంటే తల్లి వంటిది అని గుర్తుపెట్టుకోండి. ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే కన్న తల్లిని నిర్లక్ష్యం చేసినట్టు, కన్న తల్లిని మీద కాలు పెట్టి నువ్వు హింసించి అవమానం చేసినట్టు. అది రాజకీయాలకు అన్నిటికీ అతీతం. మన తల్లిని మనం ఎంత ప్రేమిస్తామో ప్రకృతిని అట్లా ప్రేమించాలి. అలాంటి ప్రకృతికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జరిగేటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి అనేకమైన రాజకీయాలు, తెలిసి తెలియనటువంటి వ్యవహారాల్లో ప్రజలు పిచ్చోళ్ళు అని చెప్పేసి ఏదో పాలసీస్ ఫ్రేమ్ చేసేసి ఎవరో స్వార్థానికి మనం రూపాయి పనికి 100 రూపాయలు కక్కుర్తి పడి వీటిని ప్రకృతిని అమ్మటానికి మన ఏ భారతీయుడు ఉపయోగపడద్దు. ఈ ప్రవాస భారతీయులు కూడా దీన్ని అక్కడి నుంచి గ్రహించి మన భారతదేశాన్ని మనము ఉద్ధరించుకోకపోతే ఎవడు వచ్చి ఉద్ధరించడు. కాబట్టి బాధ్యత వహించి మన భారతదేశంలోనే మనం ఉద్ధరించాలి. మన దేశం చెత్త వేసే దేశం కాదు, మన దేశం సుసంపన్నమైన దేశం, మేధావుల దేశం. కాబట్టి దయచేసి దామగుండంలో ఈ రాడార్ ఎఫెక్ట్ యొక్క ఫ్రీక్వెన్సీని మనం అదుపు చేయాలి. ఇది ఒక క్యాన్సర్ వ్యాధి లాంటిది. ఒక క్యాన్సర్ని ఫస్ట్ స్టేజ్లో మనం అదుపు చేయకపోతే నాలుగో స్టేజ్లో ఎట్లయితే బ్రతికించలేమో, ఇప్పుడు ప్రస్తుతం ఇది సెకండ్ స్టేజ్లో ఉంది. ఇందులో అయినా మనం క్యాన్సర్ని ఎట్లా ట్రీట్ చేయగలుగుతామో, ఈ ప్రస్తుతం ఈ సమస్యని కూడా 60-70%లో ఉన్న ఈ సమస్యని ఇప్పుడు అదుపు చేసి దీన్ని ఒక మంచి డాక్టర్ ఏ విధంగా అయితే సర్జరీ చేసి దాన్ని ఆరోగ్యవంతం చేస్తాడో, అట్లాగే ఈ ప్రకృతిలో
అది ఫస్ట్ మీటింగ్ కదా మనం
మళ్ళీ చెప్పాలి.
ఈ వేసే చట్టాల పరంగా మనకి చేసేటువంటి ఈ హింస నుంచి మనం మంచి ఒక ఉద్యమాన్ని చేసి చైతన్యాన్ని తీసుకొచ్చి రాజ్యాంగంగానే గెలిచి రామ మందిరం ఎట్లా గెలిచామో ఆ విధంగా దీన్ని గెలిచి
అప్పుడు చెప్పింది, అప్పుడు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
ఫోన్లో
మన ప్రకృతిని మనం రక్షించుకోవాలి. అది vikarabad దామగుండం అని, శ్రీశైలం ప్రాజెక్ట్ అవని, అదే
టోటల్గా
అటు కాదు అడిగేది.
కాకుండా ఇప్పుడు ఆ ఏపీలో కూడా చాలా చాలా చోట్ల తిరుమలలో కానీ కొన్ని చోట్ల ఇసుక దందాలు, తర్వాత ప్రకృతిని విధ్వంసం చేసే చర్యలు చాలా జరుగుతున్నాయి.
ఆ రోజు మొదటి మీటింగ్ కదా నువ్వు మాట్లాడిన, ఫస్ట్ మీటింగ్లో మాట్లాడింది అదే, ఇప్పుడు మాట్లాడేది అదే.
దీనివల్ల ప్రకృతి హానికరం. మొన్న మొన్నే ఒక విస్ఫోటనం జరిగింది మెక్సికోలో, నల్లటి బొగ్గులాగా ఒక అగ్నిగుండం ప్రజ్వరిల్లింది, ఇంత ముందు ఎప్పుడూ లేదు.
తెలంగాణ పోరాటము ఆనాడు చేసిన చీర కట్టుకొని తెలంగాణ పోరాటము రైలు రోకో చేసినాము.
అట్లాగే ప్రకృతి అనేక రకాలుగా సునామీలు, భూకంపాలు ఇలాంటివి ఎన్నెన్నో వస్తున్నాయి.
పెద్ద
మన భారతదేశంలో ఏదన్నా జరిగితే ఇంకొక ఎడారిని చూడటానికి ఎవరూ సిద్ధంగా లేరు.
ఇట్లా జరిగేది లేదు.
ఆల్రెడీ అమెరికా వాళ్ళు చేసిన పాపానికి హిరోషిమా నాగసాకిలో 2 సార్లు బాంబులు వేస్తే ఆ బాంబులకి జపనీస్ వాళ్ళు జపనీస్ దేశీయులు కాబట్టి 40 సంవత్సరాలు శ్రమించి అదే దాంట్లో వాళ్ళు ఈరోజు పచ్చని బయలు, మంచి టెక్నాలజీతో మంచి గొప్ప నగరాన్ని తీర్చిదిద్దారు. అలాంటి చరిత్ర ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ ఇక్కడ మనకి
నా పేరు రాజేష్ అండి, vikarabad మాది. ఇక్కడ దామగుండం ఎప్పుడు విజిట్ చేస్తుంటాము. అయితే వృక్షో రక్షిత రక్షిత అన్నట్టుగా ప్రకృతిలో ఏవైనా మార్పులు జరిగితే మనం గమనిస్తుంటాము, చూస్తుంటాము, దాన్ని ఇది చేస్తుంటాము. కాకపోతే ఆ మార్పులు ప్రకృతి సహజంగా జరగాలి, కానీ మనం మార్చొద్దు. మనం మారుస్తే ఏమవుతుందంటే ప్రకృతికి విరుద్ధ. ఏదైనా ప్రకృతి సహజంగానే జరగాలి. ఎవరైనా లాస్ట్ కాలగర్భంలో కలిసిపోవాలి కాబట్టి, ఎవరైనా కలుస్తారు కాబట్టి కాలము ఎట్లా నిర్ణయిస్తే అట్లా పోవాలి, కానీ కాలాన్ని మనం చేతిలో తీసుకోవద్దు. అంతే. దామగుండాన్ని కాపాడండి.
రామగుండము ఇప్పుడు ఇంతకుముందు మీటింగ్ పెట్టి మొదటిసారి మీటింగ్ పెట్టినాము. మొదటిసారి మీటింగ్లో కూడా మేము అదే మాట్లాడినాము. రేడార్ ఇది నిరూపిస్తే 100 కిలోమీటర్ల దగ్గర దీన్ని ఇక్కడ కొడంగల్, ఇక్కడ తాండూరు, ఇక్కడ Vikarabad, అక్కడ పరిగి, ఇన్ని తాలూకాలు పాడు చేయనికనే ఇది పెట్టుడు ఉన్నది.
ఇక్కడ దామగుండం ఉన్నది. అక్కడ విశిష్టత ఏమిటంటే ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆ కొండపైన కూడా ఆ గుండంలోనికి ఒక కాలువ మాదిరిగా జలం ఉన్నది. మరి అది ఇది విశిష్టత. తర్వాత ఇంకా దామగుండము వచ్చిన వారికి యమగండం తప్పుతుందని నానుడి ఉన్నది. అటువంటి దానికి అన్యాయం చేయడము ప్రభుత్వం కూడా ఆలోచించి ఎవరి మాటను, ఎందుకంటే నా అభిప్రాయ ప్రకారంగా మీకు మిస్గైడ్ చేసిండ్రేమో, వాస్తవాలు అందించలేదేమో. అక్కడ గుండం ఉన్నది, గుడి ఉన్నది, గుడి లేదు, గుండం లేదు, అరణ్యం లేదు అనేటువంటి ఉద్దేశంతో తర్వాత ఎవరికి కూడా నష్టం కాదు అనేటటువంటి అభిప్రాయం కలిగించింది. కానీ తప్పకుండా ఆ నష్టమయ్యేటటువంటి ప్రమాదం ఉన్నది. ఇక జనం కానీ కొన్ని మైళ్ళ దామగుండమునకు చుట్టుముట్టు కొన్ని మైళ్ళ దూరం లోపల ఉన్నటువంటి జనానికి, పశువులకు, పక్షులకు, అందరికి కూడా, గర్భిణీ స్త్రీలకు, తర్వాత మానవాళికి కూడా ఎక్కువ అధోగతి పాలు జరిగేటటువంటి యొక్క ప్రతీకారం ఇక్కడ జరిగేటట్టున్నది. కాబట్టి ప్రభుత్వం మన్నించి ఈ ప్రజల యొక్క కోరికలను మీరు తెలుసుకొని వారి అనుగుణంగా తీర్పునిస్తారని ప్రార్థిస్తూ విరమిస్తున్నాను.
మాట్లాడిండ్రు. ఈ మాటలతోటి కాకుండా చేతలతోటి చేయాలనేది నా యొక్క మనవి. ఎందుకంటే ఈ ప్రభుత్వము చెవులు మూసుకున్నది. మనం ఏం చెప్పినా ఎన్ని పేపర్లలో వచ్చినా ఏం కాదు. ప్రజా ఉద్యమం చేస్తే అది వాళ్ళకి అప్పుడు చెవులు తెరుచుకుంటాయి, చెవులలోకి వినబడతాయి. అప్పుడు ఏమైనా స్పందన వస్తుంది, ఏదైనా ముందుకు వస్తారు. ఈ యొక్క కార్యక్రమం నెరవేర్చే అవకాశం ఉంటుంది. కానీ మనం ఉద్యమించకుండా మనం ఈడ కలిసి ఏదో మాట్లాడుతుంది పోతుంది అంటే అది అంతే సంగతి. కనుక మనం ఉద్యమాన్ని తయారు చేసే ప్రయత్నం చేయాల్సిందే అని విజ్ఞప్తి.
నేను మానవ హక్కుల పరిరక్షణ ప్రకృతి సంఘం యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దామగుండం నుండి ప్రజలందరూ కూడా వినాల్సింది, దామగుండం అంటే రామగుండం కాదు, దామగుండం వికారాబాద్లో పూడూరు దగ్గర దామగుండం. ఈ అడవికి సంబంధించినటువంటి ఈ అడవిలోనే నెవీ రాడర్ రావాలని, నెవీ రాడర్కు ఈ దేశంలోనే ఎక్కడ కూడా అంత పెద్ద స్థలాలు కూడా లేవని, ఇక్కడ హైట్గా ఉన్నదని ఆ ఓడరేవుల సంస్థ, ఓడరేవులు నెవీ రాడర్ అంటే ఏంది, ఓడరేవులకు టవర్ తీసుకుపోయేటటువంటి సంస్థ అది. అది దేశాన్ని రక్షిస్తుంది. ఎస్, 100% మేము దేశ రక్షణ కోసం బాధ్యత తీసుకుంటాం, మేము కట్టుబడి ఉంటాం రాజ్యాంగపరంగా. కానీ vikarabad జిల్లా 9 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ నెవీ రాడర్ను ఈ దామగుండంలో వేయడం అనేది మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే ఇక్కడ ఈ ప్రకృతి 12 లక్షల పైచిలుకు చెట్లను కొడతారు అనేది హైకోర్టు ఇచ్చింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితం అయిపోతుంది. తర్వాత ఇప్పుడే మనకి ఇక్కడ ఈ వ్యవసాయం, తర్వాత ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏది కూడా కొనసాగదని, ఇదంతా కూడా కలుషితం పెరిగిపోతుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. గవర్నమెంట్ అధికారులకు మభ్యపెడుతూ ఈ పాలకులు, పరిగి నియోజకవర్గ పాలకులు ఎవరైతే ఉన్నారో, పాలకులు అంటే ఎవరనే కాదు, రామ్మోహన్ రెడ్డి స్వయానా దీన్ని టోటల్గా దీన్ని డైవర్ట్ చేసారు. అప్పుడు ఉన్నటువంటి యాదమ్మ అనే సర్పంచ్ తోటి ఆమెకి ఏం తెలిసిందో తెలియదు కానీ ఆమెతో సంతకాలు తీసుకోవడం అంటే సర్పంచిని మభ్యపెట్టేటప్పుడు ఆ మభ్యపెట్టే క్రమంలో గ్రామాల్లో ఉన్న చుట్టుపక్కల 14, 15, 18 గ్రామాలు ఉన్నాయి, లంబాడి తండాలు అవి అని కానీ అందరితో కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళంతా అందరినీ కూడా కూర్చునబెట్టి అభిప్రాయాలు సేకరించి చదువుకున్న వాళ్ళను, మేధావులను పిలిచి ఈ నెవీ మీద ఏముండదని చెప్పి ఆలోచన చేయకుండా 2014లో సంతకాలు తీసుకోవడం జరిగింది. దానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి సర్పంచులు కూడా వ్యతిరేకించారు. అది ఒక అంశం. రెండవ అంశం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్న కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్రం ప్రకృతి ఈ యొక్క వనరులు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేమందరం కూడా వెళ్ళి అప్పుడున్న ముఖ్యమంత్రికి కలవడం జరిగింది. ఆ ఫైల్ పక్కన పెట్టేసిండు కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు రాగానే రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యబద్ధంగా Congress ప్రభుత్వం ఎన్నుకోగా వెంటనే రామ్మోహన్ రెడ్డి మిగతా ఈ నియోజకవర్గ అభివృద్ధి కానీ, జలానికి సంబంధించింది కానీ, ఈ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విషయాలను పక్కన పెట్టి నెవీనే ఒకటి ఎందుకు పట్టుకొని పోయిండో ఇది పెద్ద అనుమానం జరుగుతుంది. నెవీని నీవు గెలవగానే ఎందుకు పట్టుకొని పోయినావు? సరే, నువ్వు నెవీని పట్టుకొని పోయినావు, నెవీని వలన మన ప్రాంతానికి ప్రజలకు ఏం లాభం ఉన్నది? నైరుతి చేయకుండా కలెక్టర్ ఆధ్వర్యంలో హీరింగ్ పెట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆల్ పార్టీస్ నాయకులు పిలిపించి, ప్రజా సంఘాల పిలిపించి, ఇక్కడ విద్యార్థి సంఘాల పిలిపించి, గిన్ని కొలువులు వస్తాయి, గీ బద్దంగా వస్తాయి, గిది సిస్టమ్ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన జిల్లా పరిపాలనా అధికారి యొక్క కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చెప్పియకుండా ఇది రాజకీయం చేయడం ఏంది రామ్మోహన్ రెడ్డి? ఇది అనుమానం ప్రజలకు వస్తుంది. కాబట్టి మాకు రామ్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత లేదు, ఆ Congress పార్టీ మీద వ్యతిరేకత లేదు. 100కి 100% ఈరోజు రేవంత్ రెడ్డి గారికి తెలుసో తెలియదో లేక డైరెక్ట్ దీని మీద తీసుకున్నారో కానీ నిపుణులు చెబుతున్నటువంటి విషయంలో ఇక్కడ ఉన్నది విఎల్ఎఫ్, ఈఎల్ఎఫ్ అనే దాని మీద ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఈఎల్ఎఫ్ 1,00,000 కిలోమీటర్లు రేడియేషన్ ఉంటుందంట. తర్వాత విఎల్ఎఫ్ అనేది ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పులో, సరే నేను చెప్తా ఉన్నా, ఇది హైకోర్టు ఇచ్చిన తీర్పులో నేనే స్వయాన తెచ్చుకున్నా, హైకోర్టుకి వెళ్ళి తెచ్చిన, హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఆ యొక్క మెమో ఏదైతే ఉందో దాంట్లో విఎల్ఎఫ్ అని ఉంది. ఈఎల్ఎఫ్ అని హైకోర్టు ఆర్డర్ ఇస్తే విఎల్ఎఫ్ అని ఉంది, వెరీ ఫ్రీ లో ఫెన్స్, అంటే 100 కిలోమీటర్ దాకా ఎఫెక్ట్ అవుతుందంట. ఇది 1,00,000 కిలోమీటర్ అవుతుంది అని చెప్పి ఆర్డర్లో ఉన్నది. అంటే ఒక్కసారి రామ్మోహన్ రెడ్డి ఇక్కడ వచ్చి ప్రజలకేమో ఇది ఏం కాదని చెప్పి ఇక్కడ మోసం చేసి, అటు హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద కూడా విఎల్ఎఫ్ అని చెప్పి పోస్టింగ్ తీసుకొచ్చి ఇక్కడ మోసం చేసి, మేము కలెక్టర్ గారిని మొన్న అడిగిన, సార్ దీని మీద ఏమున్నదంటే ఏదైనా చిన్న మిస్టేక్ పడవచ్చు అన్నాడు కలెక్టర్ గారు. ఎట్లా మిస్టేక్ పడుతుంది? ఒక న్యాయశాస్త్రంలో, ధర్మశాస్త్రంలో ఒక న్యాయము నిపుణులు ఇక్కడ ఉన్నటువంటి కోర్టు ఆర్డర్ను ఎట్లా ధిక్కరించేసి విఎల్ఎఫ్ అని ఆర్డర్ వస్తుంది, విఎల్ఎఫ్ అని ఫైనల్ అవుతుంది అనేది నేను అడ్వకేట్స్ గారికి ఎవరైనా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు దీనిపైన బేసికల్ చేసుకొని కొట్లాడాల్సిన బాధ్యత ఉన్నది. రెండవది ఏంటంటే రామ్మోహన్ రెడ్డి ఇక్కడ మోసం చేసిండు, దాని మీద మేము ప్రజాస్వామ్యబద్ధంగా రామ్మోహన్ రెడ్డి తీరును ప్రజల ముందు ఎండగడతాం. ఈ యొక్క ఎంపీ పోటీ Congress పార్టీ నుంచి ఎవరు వచ్చినా, రేవంత్ రెడ్డి తమ్ముడు వచ్చినా, అన్న వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, రామ్మోహన్ రెడ్డికి సంబంధించిన వచ్చినా, పేదోళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా ఈసారి ఎంపీని తప్పనిసరిగా ఓడగొట్టడానికే 1,00,000 కరపత్రాలు, 1,00,000 పోస్టర్లతో రెడీగా ఉన్నా. Congress పార్టీ చేసే ఎందుకు ఓడిపోతుందంటే రామ్మోహన్ రెడ్డి చేసినటువంటి తీరును ఈ సీఎం గారు గమనించాలి, గౌరవించాలి, ఆలోచించాలి. గౌరవించి ఇక్కడ కొలువులు వస్తాయంటే మేము అందరం కూడా ఆలోచిస్తాం. కానీ ఇక్కడ అన్యాయం జరుగుతుందంటే మాత్రం తప్పనిసరిగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు వెళ్తాం. ఓటు చైతన్యానికి రెడీగా ఉన్నాం, మాకు ఏం పని లేదు, మేము అదే పనిలో ఉన్నాం. కాబట్టి రామ్మోహన్ రెడ్డి తీరును ఇప్పుడైనా Congress ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నా నేను దయచేసి. ఎందుకంటే ఇందిరమ్మ రోటీ మకాన్ కపడా అనే సిస్టమ్ ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఈరోజు ముక్కున్న వాళ్ళకందరికీ ఆక్సిజన్ వచ్చే పరిస్థితిలో లేదు. మొన్ననే కరోనాలో మనం అందరం ఇబ్బంది పడ్డాం, మళ్ళీ ఆ కరోనా కంటే ఎక్కువ పెద్ద రోగం వస్తుంది. మొన్న ఇప్పుడు చెప్తాను, మన జడ్చర్ల దగ్గర పోలేపల్లి ఉన్నది, పోలేపల్లి దగ్గర సెజ్జులు ఉన్నాయి. ఆ సెజ్జుల మీద మేము 2011, 14, 2004 నుంచి కూడా ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు కొట్లాడుతున్నాం. మేము కూడా పార్టిసిపేట్ అయినాం. అప్పుడు జనం రాలేదు, ఇప్పుడు అనుమానం వచ్చేసింది వాళ్ళకు, పంటలు పండుతలేవు, రోగాల బారిన పడ్డారు. ఏంటంటే ఇది అదే మాదిరిగా ఈ నెవీ రాడార్ అట్లే జరుగుతుంది. పూడూరు వాళ్ళు కదిలిండ్రు కదలలేరు అనే కాదు, రాజకీయ కోణాల్లో, రాజకీయ జెండాల్లో కొంత సుడిముడిగా అవుతున్నారు. అందరు కూడా మాతో మాట్లాడుతున్నారు. Congress పార్టీ నాయకులు కూడా చాలామంది పెద్దలు అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మా సార్ ఇట్లా తీసుకోవడం అనేది కూడా అంటున్నారు. కానీ ధైర్యం చేసి బయటకు వస్తలేరు. అందరి బయటికి రప్పిస్తాం.